ప్రజా గాయకుడు యుద్ధ నౌక గద్దర్ని స్మరించుకుంటూ మల్కాజ్గిరి నియోజకవర్గంలోని మహాబోధి విద్యాలయంలో విద్యార్థులు తయారు చేసిన వస్తువులతో ఎగ్జిబిషన్లు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మహాబోధి విద్యాలయం డైరెక్టర్ వెన్నెల గద్దర్ మాట్లాడుతూ తెలంగాణ ప్రజలకు ఆటపాటతో పాటు సాంస్కృతిక కళలు, విద్యార్థులకు, కళాకారులకు చైతన్యం తెచ్చిన గద్దర్ను ఈ రోజు ఈ విధంగా స్మరించుకోవటం చాలా స్ఫూర్తిదాయకంగా ఉందని అన్నారు. మహాబోధి విద్యాలయం పంతొమ్మిది వందల తొంభై రెండులో స్థాపించబడి పేద విద్యార్థులకు దేశ విదేశాల్లో పనిచేసేందుకు వారి ఉజ్వల భవిష్యత్తుకు చేయూతనిస్తుందని ఆమె అన్నారు. సందర్భంగా కళాశాలలో చదివే విద్యార్థులు చేతి వృత్తుల ద్వారా తయారు చేసే వస్తువులను ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం సంతోషకరంగా ఉందని అన్నారు.
ఇవే మా విప్లవ కళాంజలి, అరుణాంజలి, కళాంజలి, అరుణాంజలి.
వందనాలు వందనాలన్నో కష్టాజీవుల వందనాలు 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 శ్రమజీ.
చాలా సంవత్సరాల నుండి తన స్కూల్ పెట్టాలా పెట్టాలా అనేసి చాలా అవమానంతో ఈ స్కూలు స్టార్ట్ చేసిండ్రు. ఎంతోమంది బీద పిల్లలు చదువుకొని వెళ్ళిపోయిండ్రు. ఈ సంజు, బీజేపీ సంజు మాట్లాడడము చాలా తప్పు. ఆయన చరి గద్దర్ చరిత్ర తెలిసి మాట్లాడిండో తెలియకుండా మాట్లాడిండో తెలియదు. ఆయన చేసిన త్యాగము తప్పు. నేను దాన్ని ఖండిస్తున్నాము. నేను వాళ్ళ భార్యకు నేను మేము ఆయన చరిత్ర నా మాకు తెలుసు కాబట్టి నేను మాట్లాడుతున్నా. నీకు తెలియదు ఆయన గురించి ఒక ఒక చిన్న విషయం కూడా తెలియదు. తెలియకుండా మాట్లాడు.
స్కూల్లో క్రాఫ్ట్ అండ్ గురించి గద్దరన్న యొక్క ఆశయాలను తెలపడానికి విద్యార్థులకు ఈ యొక్క ఎగ్జిబిషన్ పెట్టడం జరిగింది. మనందరం పల్లె పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళమే, కానీ మన పల్లెల గురించి మర్చిపోతున్నాం.
I request the dignitaries to please be seated.
దానికి అందరం బాధ్యులం.
విద్యాలయంలో ఈ ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్ ఏర్పాటు చేసినటువంటి అంబేద్కర్ విద్యానికేతన్ ట్రస్ట్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే మేము కూడా ఈ అల్వాల్లో ఉన్న బి నరసింహరావు గారి ఇంట్లో ఆర్ట్ లవర్స్ అనే సంస్థ ఏర్పడిన తర్వాత మేమంతా గద్దరన్న కానీ మేము కానీ అక్కడ ఆర్ట్ లవర్స్ నుంచి వచ్చిన వాళ్ళము. మరి ఆ కళలు ఏ విధంగా ఉంటాయో కళ.
ఏదైతే ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్ గ్యాలరీ చేసిర్రో స్కూల్ స్కూల్ పిల్లలు మరియు స్టాఫు చాలా మంచి కార్యక్రమం ఇది. అంటే మనము ఏదైతే గ్రామీణ వాతావరణంలో అంటే గతంలో ఈ కూరగాయలు పండించడం కానీ, తర్వాత నీకు చిన్నతనంలో ఏవైతే ఆర్గానిక్స్ సంబంధించినవి కానీ, తర్వాత దేశంలో ఉన్న నాయకుల గురించి కానీ, తర్వాత మనకు అంటే చరిత్రని ఇక్కడ బాగా చూపించిరని ఈ మహాబోధి స్టాఫ్.
మన మహాబోధి విద్యాలయ గద్దరన్న స్కూల్లో ఈ యొక్క ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్ ఎగ్జిబిషన్ పెట్టడం జరిగింది. ఇది ఎంతో సంతోషకరమైన విషయము. దీనివల్ల మా వెన్నెల గారు చెప్పినట్టు పిల్లలకు ఎంతో లోకజ్ఞానము, పల్లె వాతావరణము, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మనకు ఏదైతే డైలీ యూజ్ చేసే.
జనవరి ముప్పై ఇరవై ఇరవై ఐదున గద్దరన్న జయంతిని పురస్కరించుకొని మహాబోధి విద్యాలయలో అంబేద్కర్ విద్యానికేతన్ ట్రస్టు ద్వారా నిర్మించబడ్డ మహాబోధి విద్యాలయ స్కూల్ గత ముప్పై ఐదు ఏండ్లుగా లోకల్ ప్రజలకు, పేద ప్రజలకు విద్యా బోధన అందజేస్తున్నది. గద్దరన్న చనిపోయినాక ఇక్కడ స్కూల్ నిర్వహణ యథాతథంగా నడుస్తుంది, ఇంకా బాగా నడుస్తూనే ఉంది. అట్లాగే గద్దరన్న జయంతిని రేపు జనవరి ముప్పై ఒకటిన గద్దరన్న జయంతిని పురస్కరించుకొని మహాబోధి విద్యాలయలో పిల్లల కళాత్మకమైన, సృజనాత్మకమైన, మానవిత మానవీయమైన కోణాన్ని వెలికితీసే భాగంలో ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ ఎగ్జిబిషన్ని ఇక్కడ నిర్వహించబడుతుంది. ఇప్పుడు పిల్లలు, ఇప్పుడు తరం మొబైల్ ఫోన్స్కి, టీవీలకు.